ప్రతిపక్ష పార్టీల నాయకుల యొక్క ఫోన్ సంభాషణలు మాత్రమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి బడా వ్యాపారులు లేదా కొంతమంది సినీ ఫీల్డ్ కి సంబంధించిన వాళ్ళే కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా దర్యాప్తులో ఈ అంశాలు వెలుగులోకి వస్తా ఉంటే నిజంగా ఒక మాఫియా రాజ్యాన్ని నడిపినట్టుగా ప్రజలు భావిస్తా ఉన్నారు. ఆనాడు ప్రతిపక్ష నాయకుల యొక్క ఫోన్ ట్యాపింగ్ వల్ల ఏ రకంగా రాజకీయాలకు ఈ యంత్రాంగాన్ని ఉపయోగం చేసుకున్నారో, విదేశాల నుంచి కూడా ఇజ్రాయెల్ టెక్నాలజీ సాఫ్ట్వేర్ తీసుకొచ్చి ప్రధానమైనటువంటి నగరాల్లో కూడా కేంద్రాలుగా ఏర్పాటు చేసి కొంతమంది టార్గెట్ గా కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ జరిపి ఏ రకమైనటువంటి ప్రయోజనాలు రాజకీయంగా పొందిందో గత ప్రభుత్వము, అవన్నీ కూడా అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. కేవలం ఫోన్ ట్యాపింగ్ కే కాకుండా ఉప ఎన్నికలు సంభవించినప్పుడు ఆ రోజు దుబ్బాక గాని, హుజురాబాద్ గాని, మునుగోడు కానివ్వండి, ఈ ఎన్నికల్లో డబ్బు ద్వారా గెలవడానికి ఆనాడు అధికార పార్టీగా ఈ పోలీసుల ద్వారానే ఆ డబ్బు మరి పోలీసుల వాహనాల ద్వారా పంపిణీ జరిగినట్టుగా కూడా వార్తలు వస్తా ఉన్నాయి. అంటే ఆ రకంగా చూస్తే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, చట్ట విరుద్ధమైనటువంటి, దేశ ద్రోహానికి మించినటువంటి ఈ కార్యకలాపాలకు పాల్పడ్డారంటే యథేచ్ఛగా అసలు ఇది ప్రజాస్వామ్యంలో దేశంలో ఎక్కడ లేని విధంగా మొదటిసారి కొట్లాడి తెచ్చుకున్న telanganaకు ఇంత అపవాదు గత ప్రభుత్వంలో ఈ మొత్తం telangana సమాజానికి మచ్చ తెచ్చే విధంగా జరిగిన వ్యవహారం.